City India News Telugu.
Welcome to City India News. Mahabubnagar జిల్లా దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి సిటీ ఇండియా న్యూస్ తో మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తారని హామీ ఇచ్చిందని, వివిధ ప్రాంతాల్లో కొందరికే డబుల్ బెడ్రూమ్ ఇచ్చామని, అక్కడ బెడ్రూమ్ ఇచ్చారని అన్నారు. ఇచ్చిన ఇళ్లలో కొన్ని అవకతవకలు జరిగాయని దానిపై చర్చించేందుకు అధికారులను పిలిచారు.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీ ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మా దగ్గర ఎక్కడో కొన్ని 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 ఊర్లలో మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన ఊర్లలో కూడా కొన్ని అవకతవకలు జరిగినట్టు ఈ మధ్యనే మా నోటీస్కి రావడం జరిగింది. నేను అధికారులను కూడా పిలిచి దాని మీద రివ్యూ చేయడం జరిగింది. నిజంగా నిజమైన లబ్ధిదారుల కాకుండా ఎవరికైతే అవకతవకలు జరిగినాయో వీటిపైన కూడా విచారణ జరిపి పూర్తి స్థాయిలో నిజమైన లబ్ధిదారులకు ఇండ్లు ఇచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ అట్లాంటివి ఏమైనా నోటీస్ చేసి మేము నిజంగా ఎవరైతే అవకతవకలు జరిగినా వాళ్ళ మీద కఠినంగా చర్యలు కూడా తీసుకోబడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.